భార్యకు కోపం వస్తే వంట చేయకుండా ముడుచుకొని పడుకుంటుంది. అదే కోపము తల్లికొస్తే వంట అంతా చేసి తను తినకుండా పడుకుంటుంది. భార్య కోరిన కోరికలు, ఇష్టాలను నెరవేరిస్తే భార్య సంతోషిస్తుంది. తల్లిని అమ్మ నీకేమి కావాలి అంటే ఎంతో సంబరపడిపోతుంది. తల్లా పెళ్ళామా ఎవరు గొప్ప అంటే ప్రేమలో ఇద్దరూ గొప్పవారే. ఒకరు నీకు ప్రాణం పోసి జన్మనిస్తారు, ఇంకొకరు ప్రాణం ఉన్నంత వరకు నీకు తోడుగా నీడగా ఉంటారు. అమ్మ పయనము నీతో కొంతవరకే ఉంటుంది, ఒక స్థాయిలో ఆగిపోతుంది. అదే భార్య ప్రేమ నిన్ను చంటి పిల్లాడిలా చూసుకుంటూ చివరి వరకు కూడా నీకు తోడు నీడగా ఉంటుంది. నీకు కష్టం బాధ కలిగినప్పుడు అమ్మ ఒడి ఇచ్చే అద్భుతమైన ఔషధము ఈ ప్రపంచంలో మరేది లేదు మిత్రమా. నిజమా కాదా చెప్పండి మీరే.